హలో ఎవ్రీవన్, ఈరోజు ప్రతి ఇంట్లో కూడా పండగలు, పుట్టినరోజులు అనే చిన్న చిన్న అకేషన్స్ అయితే వస్తున్నాయి. సో ప్రతి అకేషన్కి ముందుగా మనం చేసేది ఏంటంటే స్వీట్స్. అలాగే సున్నుండలు ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరు, చాలామంది లైక్ చేస్తారు. అలాగే నేను ఇక్కడ రెండు విధాలుగా చేశానండి. చిన్నపిల్లల్ని ఉద్దేశించి ఒకటి, నార్మల్గా ఎవరైనా తినే ఒకటి. అలాగా మన ఎక్స్ట్రా ప్రోటీన్ ఉండే మన ఎనర్జీ లెవెల్స్ పెంచే సున్నుండలు ఒకటి, నార్మల్ సున్నుండలు ఒకటి రెడీ చేశాను. మరి ఇంకా ఎందుకు ఆలస్యం, ఎలా చేసామనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. నేను ఇక్కడ చూపిస్తున్న మెజర్మెంట్ అయితే వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు కూడా మినప్పప్పు అనేది తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ కాదులేండి, టూ అండ్ హాఫ్ గ్లాసెస్ వరకు కూడా తీసుకున్నాను. ఇందులో టూ గ్లాసెస్ మినప్పప్పు అయితే హాఫ్ గ్లాస్ వరకు కూడా నేను రైస్ వేసాను. రైస్ ఎందుకంటే పంటికి మధ్యలో అంటుకోకుండా ఉండడానికి వీటిని బాగా ఫ్రై చేసి నేను మిల్లుకిచ్చి పౌడర్ చేయించి తీసుకొచ్చాను. అలాగే షుగర్ కూడా దీనికైతే నేను ఇప్పుడు మనం తీసుకున్న మెజర్మెంట్కి ఎక్కువ షుగర్ కావాలనుకుంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. నేను ఇక్కడైతే one and half glass sugar అనేది పౌడర్ చేసి వేసుకొని ఈ రెండింటిని బాగా మిక్స్ చేసేసాను. ఇక్కడ మీకు కలర్ చూసారా ఎంత బాగా కనిపిస్తుందో, అలాగే సాఫ్ట్గా ఉంది కదా. ఇదంతా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇంకొకటి ఇలాచీ కూడా, అంటే యాలకులు కూడా ఒక నాలుగు యాలకులు నేను మిల్లుకి ఇచ్చేటప్పుడు అందులో కలిపేసానండి మినపగుళ్ళులో. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, కానీ వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇందులో ఒరిజినల్ నెయ్యి, ఇది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. సున్నుండలకు మొత్తానికి నెయ్యే వేసుకొని మంచిగా కలుపుకున్నాను. చూస్తున్నారు కదా నెయ్యి ఇక్కడ ఎంత బాగుందో. ఈ నెయ్యి అంతటిని కలుపుకొని ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, ఇది ఏంటంటే చాక్లెట్ పౌడరు. దీంట్లో ప్రోటీన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ముందు చూపించిన దాంట్లో ఈ చాక్లెట్ పౌడర్ కూడా మంచిగా కలిపేసుకొని ఇగోండి నేను ఇక్కడ బాల్స్లా చేస్తున్నాను. చిన్నపిల్లలు ఎక్కువగా చాక్లెట్స్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. చాక్లెట్ అనేసరికి వాళ్ళు ఎక్కువగా ఇష్టాన్ని చూపిస్తారు కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కూడా ఇష్టంగా తింటారండి. మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి ఇస్తే ఎక్స్ట్రా ఎనర్జీ, అలాగే ప్రోటీన్ లెవెల్స్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఐరన్ కంటెంట్ కూడా పుష్కలంగా ఉంటుందండి. సో సెకండ్ థింగ్ ఏంటంటే, సెకండ్ థింగ్ ఆల్మోస్ట్ మీకు ఇందాక చూపించాను కదా, నేను ఇక్కడ మళ్ళీ మెజర్మెంట్ అయితే చూపించట్లేదండి. సెకండ్ ఎలా చేశాను అన్న దానికి కూడా సేమ్ మెజర్మెంట్, అంటే సేమ్ క్వాంటిటీ తీసుకున్నాను. మినపప్పు, బియ్యం, అలాగే షుగర్, వీటన్నిటిని కూడా మిక్స్ చేసేసుకున్నాను. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, అదే మెజర్మెంట్ తీసుకొని బాగా కలుపుకున్నాను. వీటిలోనే ఏంటంటే నేను ఈ చాక్లెట్ పౌడర్ ఉంది కదా, ఎక్స్ట్రా ఎనర్జీ లెవెల్స్, అది నేను వేయలేదు. ఎందుకంటే చాలామంది షుగర్ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు తీసుకోరు కాబట్టి అలా టూ టైప్స్గా నేను చేసుకున్నాను. దీన్ని ఇంకా ఇందులో షుగర్ పౌడర్ కొంచెం కలిపేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మరలా నెయ్యి అనేది నేను యాడ్ చేసుకుంటున్నాను. మొత్తంగా నేను నెయ్యే వేస్తున్నాను, ఇంకేం వేయలేదు. దీంట్లో కూడా ఇలాచీ పౌడర్ అనేది మిక్స్ చేశాను, గుర్తుంచుకోండి. దీన్ని కూడా మంచిగా మనకి ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం అంతా కలిసేలాగా మనం చేత్తోనే బాగా ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా రౌండ్ బాల్స్ అనేవి మనం చుట్టుకోవడమేనండి. ఇది చాలా సింపుల్ అండి. అలాగే తినడానికి కూడా టేస్ట్ అంతే బాగుంటుంది. మనకు టైం టేకెన్ ప్రాసెస్ కూడా కాదండి. ఇది మన చేతితోని బాగా ఒత్తుతూ ఉండేటప్పుడే మనకి ఇది సాఫ్ట్నెస్ అనేది వస్తుంది. ఎందుకంటే గీ అనేది అంటే నెయ్యి ఇందులో యాడ్ చేసాం కాబట్టి మనం ఇలా ప్రెజర్ ఇవ్వడం వల్ల ఒక్కొక్క దానికి ఆ నెయ్యి అనేది బయటకు వస్తుందండి. బయటకు వచ్చి అది సాఫ్ట్ అవుతుంది. మీకు ఉండలన్నీ లాస్ట్లో చూపిస్తాను చూడండి. ఇలాగా ఒక్కొక్క ఉండను కూడా మనం సపరేట్ సపరేట్గా చేసేసుకోవాలి. ఫైనల్గా మనమైతే ఇంకా ఫినిష్ చేసేసుకున్నామండి. నాకైతే చాలా ఇష్టం, మా ఇంట్లో ఎప్పుడూ కూడా ఇవి చేస్తూ ఉంటాను. అలాగే ఈ రెండు రకాలు మీకు ఎవరికి ఏ విధంగా నచ్చితే ఆ విధంగా చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇవి ఆరోగ్యంతో పాటు మనకు కొంచెం మెమరీ పవర్ని కూడా ఇస్తుంది. అలాగే బోన్స్ స్ట్రెంగ్త్ని కూడా పెంచుతుందండి. మినప్పప్పు అనేది ఎప్పుడు కూడా బోన్స్ స్ట్రెంగ్త్కి మంచిగా హెల్ప్ అవుతుంది. ఇందులోనే మనం ప్రోటీన్ పౌడర్ కలిపాం కాబట్టి ప్రోటీన్ లెవెల్స్ కూడా పుష్కలంగా ఉంటాయి. సో మన వీడియోస్ అనేవి మీకు లైక్ అయితే కనుక కంపల్సరీ మన వీడియోస్ని చూస్తూ లైక్ చేస్తూ అలానే కామెంట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.